సంబంధించి ఎవరైతే స్కూల్కి బీరువాలు పదివేలు డబ్బులు వాళ్ళు ఎవరైతే ఇచ్చినారో వాళ్ళకి మాత్రమే ఇచ్చినారు.
ఆ, ఆహా,
స్టేట్ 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 బోర్డు నుంచి వీళ్ళకి ఇరవై అడ్మిషన్ వచ్చింటే దాంట్లో కేవలం ఇరవై నుంచి ముప్పై సీట్లు మాత్రమే తీసుకున్నారు. మిగతావన్నీ అమ్ముకున్నారు. మొత్తం నూట ఇరవై అడ్మిషన్లు అంటే ముప్పై ముప్పై వేసుకున్న నూట ఇరవై ఎంత అవుతాయి?
ఆ,
తొంభై సీట్లు వీళ్ళు బీరువాలు డబ్బులు ఎవరైతే వాళ్ళకి మాత్రమే ఇచ్చినారు.
అవును.
అది కూడా వాళ్ళపైన డౌట్ రాకోకుండా ఐదు వందల ప్లస్ వచ్చింటాయి కదా, వాళ్ళకి మాత్రమే డబ్బులు తీసుకుని ఇట్లా చేసినారు.
ఉహుహు.
మరి దీని చేయడం వల్ల న్యాయమైన విద్యార్థులకు అన్యాయం చేసినారు.
అవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయా? అంటే ప్రూఫ్స్ ఉన్నాయా అవన్నీ?
వాళ్ళు తీయమని ఇప్పుడు నీ దగ్గర నిరూపిస్తా.
ఉమ్.
ఇప్పుడే తీయమను. అంటే బీరువాలు అన్నీ ఉన్నాయి కదా, ఇన్స్ట్రక్షన్స్ అంతా అవన్నీ అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి వీళ్ళకి?
బీరువా అంటే బీరువాలు బీరువాలు హాస్టల్ బీరువాలు హాస్టల్కే ఇచ్చినది.
హాస్టల్కి హాస్టల్కి ఎట్లా ఇస్తారు? పిల్లలతో డబ్బులు తీసుకొని డబ్బులు తీసుకొని అంటే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇస్తారు.
ఉమ్,
అంటే డబ్బులు లేనివాడు వద్దనే, వీళ్ళ నిదానం వద్దనే.
ఉమ్, ఉమ్.
నిన్న పిల్లలు ఇద్దరు పిల్లలు పారిపోయినారు, చిన్న పిల్లలే.
దీంట్లో ఆ పాప నిన్న పేరెంట్స్ వచ్చినారు.
వాళ్ళకి ఏమన్నా అది ఏమన్నా జరిగింటే ఎవరు బాధ్యత?
ఇంకా తల్లిదండ్రులకు అప్పగించారు, నిన్న అప్పగించారు కదా.
నిన్న తీసినారులే, మా పాప మా పాప ఉన్నారంట
అదే జరిగితే ఎవరు బాధ్యత? మరి దానితో వాళ్ళ గురించి నీకు చెప్పాలి కదా, మరి మీకు చెప్పాలి కదా.
చెప్పినా చెప్పినా చెప్పినారులే చెప్పినారులే
మరి చెప్తే మీరేంటి తీసుకుని మళ్ళీ ఇప్పుడు ఆ పాపకి ఏమైనా జరిగింటే ఎవరు బాధ్యత వహిస్తారు?
చెప్పినారులే వాళ్ళకి. మేడం వాళ్ళు ఫోన్ చేసి ఆదివారం వస్తా అంటే చెప్పి ఈ పిల్లలు ఏకుండా ఎప్పుడో తప్పించుకుపోయినారు బిడ్డ లేకున్నప్పుడు.
ఎవరు మీరు మళ్ళీ ఇట్లా చేస్తారంటే మీరు అది లేకున్నప్పుడు అంటే వాళ్ళకి ఇష్టంగా తెప్పించారు. వాళ్ళ జాగ్రత్త కోసమే కదా, వాళ్ళ జాగ్రత్త కోసమే కదా.
కాబట్టి ఇంకా మనం
వాళ్ళకి మేడానికి లక్ష లక్షలు వస్తాయి. అవన్నీ తెచ్చి ఇట్లా చేసుకుంటూ అన్ని చేసుకుంటూ ఆమె ఏటికి లాభం? ఒక ప్రిన్సిపాల్ అనే ఆమె
ఉందనంట మా పాప.
వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆడున్నప్పుడు అమ్ముకుంది, టీడీపీ గవర్నమెంట్లో అమ్ముకుంటుంది.
ఉమ్,
అంటే ఇంక ఇంక పోయినంతకాలం డబ్బే ఈ మహేశ్వర్ రెడ్డి ఇద్దరు జత చేస్తున్నారు.
ఉమ్,
ఇక్కడ మేము వస్తే ఏషియఫ్గా ఏషియా మహేశ్వర్ రెడ్డి ఒక్క సెకండ్ ఉన్నాడు. ఇక్కడ ఎందుకు ఉండడం లేదు?
ఉమ్,
ఆల్రెడీ మొన్ననే కోట తమ్మ తిట్టింది మేము, నిన్ను తీసేస్తా నువ్వు తిక్క తిక్క డ్రామా చేస్తే ఆయన ఆల్రెడీ దెంగులు తిన్నాడు.
ఉమ్, ఉమ్.
ఇట్లా చేసుకుంటా పోతే విద్యార్థులు ఎక్కడ చదువుతారు, ఏం చేస్తారు? ఇట్లా అమ్ముకొని అప్పుడు ధర్నా చేసి ప్రోగ్రామ్ చేస్తే అప్పుడు అధికార పార్టీకి ఒత్తాసు ఉంది కాబట్టి.
మేడమా? ఆ.